బాడీ బిల్డింగ్ పోటీలలో సత్తా చాటిన కుప్పం యువకుడు. కుప్పంకు చెందిన యువకుడు మణి బాడీ బిల్డింగ్ పోటీల్లో వరుసగా తన సత్తా చాటుకొని వస్తున్నాడు. Kuppam Avengers body building fitness క్లబ్లో శిక్షణ పొందిన మణి ఇప్పటికే ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక పలు చోట్ల సత్తా చాటుకొని వచ్చాడు. తాజాగా తిరుపతి జిల్లా సుల్లూరుపేటలో రెండవ Mister Andhra body building championship two thousand twenty five పోటీల్లో తన సత్తాను చాటాడు. డెబ్బై ఐదు కేజీల కేటగిరీలో ఫస్ట్ ప్లేస్ సాధించుకున్నాడు మణి. బాడీ బిల్డింగ్ పోటీలో సత్తా చాటుతున్న మణిని పలువురు అభినందించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.